ఎం న్యూస్ కు స్వాగతం. అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొందుతున్న నిరుపేదలకు వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా నారా చంద్రబాబు ఆర్థికంగా సహాయాన్ని అందజేస్తున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు మాజీ ఎమ్మెల్యే వర్మ అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మడికి ప్రసాద్, తుమ్ముబాబు, పెనుగొండ లక్ష్మీపతి, బేతా సత్యనారాయణ, గొల్లపల్లి భాస్కర్, మల్లిపూడి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
బండి నాగ సత్యనారాయణ, కొమ్మూరి వీరవేణి ఇద్దరికి కలిసి 1,00,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనారోగ్యం ఖర్చులు ఏదైతే హాస్పిటల్ అయినాయో పేదవాడి భరాయించుకోవడం కష్టం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటా అన్నారు. అదే మాటతో ఈరోజు దుర్గాడలో మరి బండి నాగ సత్యనారాయణ గారికి, కొమ్మూరి వీరవేణి గారికి ఈ చెక్కులు పంపించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.